ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని ఎక్కొచ్చా?
ఎక్కు ఎక్కడికి దిగుతున్నావు?
Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి సాటర్డే వ్లాగ్ అన్నమాట. సండే రోజు అప్లోడ్ చేయడం కుదరలేదు, ఎందుకంటే సాటర్డే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో అక్కడ ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అదంతా కుదరలేదనమాట. సో ఇది సాటర్డే వ్లాగ్. సో ఎప్పుడు కానీ చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో కూడా, ఫ్రైడే వ్లాగ్లో అసలు పూజ చేయడం కుదరట్లేదు. మార్నింగ్ మార్నింగ్ పిల్లల్ని పట్టుకొని మా చిన్నోడు లేవకుండా కొంచెంసేపు ఒక సెవెన్ ఎయిట్ వరకు పడుకుంటే నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పూజ కూడా అయిపోతుంది. బట్ వాడు లేచి ఆడుకోకుండా నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ తిరగడం కాదు, ఏడుస్తూ ఉంటాడు అనమాట. సో ఇక అందుకని స్కూల్ వ్యాను మా పెద్దోడిని వాడికి లంచ్ అవన్నీ ప్యాక్ చేసి కుక్ చేసి వాడికి వ్యాన్ వచ్చినాక వ్యాన్ ఎక్కించి వాడిని స్కూల్కి పంపించిన తర్వాత మెయిన్గా ఏంటంటే మా చిన్నోడికి ఫ్రెష్ అప్ చేయించి పడుకోబెట్టి అప్పుడు నేను ఇక పని చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే సాటర్డే ఇంకొకటి ఏంటంటే పిండి దీపాలు పెడుతున్నాను కదా ఏడుకొండల స్వామికి. సో అది నాకు మంచి వైబ్ వస్తుంది కాబట్టి పెడుతున్నాను అనమాట. నచ్చింది. ఒక ఫైవ్ వీక్స్ అయింది, ఇంకో త్రీ వీక్స్ పెట్టాలన్నమాట. అందుకే నేను కొబ్బరికాయ తీసుకొస్తున్నాను. అంటే మనం ఎప్పుడు కానీ పిండి దీపాలు పెట్టుకున్నప్పుడు కొబ్బరికాయ పెట్టుకుంటే మంచిది అన్నమాట, కొబ్బరికాయ కొడితే. సో ఇక అందుకని మా చిన్నోడిని ఫ్రెష్ అప్ చేయించి పడుకోబెట్టేశాను. పడుకోబెట్టి నేను పూజ అంతా చేసుకున్నాక ఆల్మోస్ట్ ఒక టెన్ టెన్ థర్టీకి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇక మా చిన్నోడు మధ్యలో లేస్తుంటూ కూర్చున్నాడు అనమాట. చెప్పాను కదా నాకు పూజ చేసేటప్పుడు వీడియో తీయడం అస్సలు నచ్చదు. నచ్చదు మీన్స్ నేను తీయలేను, వేరే వాళ్ళు తీస్తే బాగాలేదు. ఇదంతా పొగ అని భయపడకండి, ధూపం వేస్తాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచుతాను. ఆ ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తాను అనమాట. డోర్ వేస్తాం కదా మనం పూజ చేసాం కదా, చెప్పాను కదా పిండి దీపాలు వెలిగిస్తున్నాను అని. అంతకుముందు పిండి దీపాలు ఒకసారి ఎయిట్ వీక్స్ చేసినప్పుడు ఏమంటే సెవెన్ పిండి దీపాలు పెట్టి అందులో సెవెన్ ఒత్తులు వేసేదాన్ని. బట్ నండూరి గారి ఛానల్ ఉంటుంది కదా, సో అందులో చూసిన తర్వాత ఓ రెండు పిండి దీపాలు పెట్టి ఒక దాంట్లోనేమో నాలుగు ఒత్తులు వేయచ్చు, ఒక దాంట్లో మూడు ఒత్తులు వేయచ్చు. అండ్ సెవెన్ వీక్స్ కాకుండా ప్లస్ వన్ వీక్ చేస్తే మంచిది అని చెప్పాడు కదా. సో అందుకని ఇక మళ్ళీ మంచిగా ఖాళీగా ఉంటే చేయడానికి వీలుంటుంది, కానీ మా చిన్నోడిని పట్టుకొని అదంతా చేయడం చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ పెట్టుకొని తాగుతున్నాను. సో టీ తాగిన తర్వాత కుకింగ్ దగ్గరికి వచ్చాను అనమాట. మా చిన్నోడికి కొంచెం ఏదో ఒకటి తినిపించేసి పడుకోబెట్టాను, ఎందుకంటే పాపం వాడు కూడా ఆకలితో ఉంటాడని. సో మా పెద్దోడికి మాత్రం టమాటో రైస్ చేసి బాక్స్లో పెట్టేసి పంపించాను. ఇక్కడ పాలకూర పప్పు చేస్తున్నాను. అండ్ సింపుల్గా ఏమంటే పాలకూరలో కందిపప్పు వేసాను ఈసారి, పెసరపప్పు ఎర్రపప్పు కాకుండా సింపుల్గా ఎలా చేస్తానంటే కందిపప్పు వాష్ చేసుకొని అందులో పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటాను. నెక్స్ట్ ఏమంటే వాష్ చేసుకున్న పాలకూర ఉంటుంది కదా, సో అది కూడా కట్ చేసుకొని వేసుకొని అందులో పసుపు ఆయిల్ వేసి విజిల్ పెట్టేస్తాను అనమాట. కావాలంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఏమంటే బయటికి పొంగకుండా ఉంటుంది. ఎవరి కుక్కర్ని బట్టి వాళ్ళు అన్ని విజిల్స్ ఎంతవరకు ఉడకగలుగుతుందో అన్ని విజిల్స్ పెట్టుకుంటే తర్వాత జస్ట్ తాలింపు వెల్లుల్లి వేస్తే బాగుంటుంది. మెయిన్గా తాలింపులో ఏమంటే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అంటే నేను ఎప్పుడు అంత ప్రిఫర్ చేయను, కానీ వెల్లుల్లి ఎండుమిర్చి కంపల్సరీ వేస్తాను. సో ఈ కుకింగ్ చేద్దామని విజిల్ పెట్టాను. ఇక్కడ చింతకాయ పొట్టు తీయాలన్నమాట. మా అత్తమ్మ ఇచ్చింది చింతకాయ చట్నీ పెట్టడం కోసం పొట్టు తీయమని. బట్ మా చిన్నోడు ఎంతవరకు చేశాడో మీరు చూద్దరు. ఒక ఫన్నీ ఇన్సిడెంట్ కూడా చేశాడనమాట మా వాడు చింతకాయతోని. సో ఇక్కడ మా వాడిని పడుకోబెట్టి మళ్ళీ ఎటు వచ్చి ఇగో ఎట్లా అంటే మనం ఒక స్ట్రైట్గా వేస్తే మనకు ఒక సర్కిల్ ఫామ్ అయిపోద్ది అన్నమాట వాడు తిరిగే తిరుగుడికి. అందుకే వాడిని సెంటర్లో వేస్తాను. మన చుట్టూ కూడా పిల్లోస్ చెద్దరు లాంటిది పెడతాను అనమాట. సో ఇక్కడ కుక్కర్ విజిల్ వచ్చేసింది, పప్పు ఉడికిపోయింది అనమాట. తాలింపు కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నాకు కూడా కోల్డ్ చేసింది, మీకు నా వాయిస్లో అర్థమై ఉంటుంది. చాలా అంటే ఇక మా చిన్నోడికి మా పెద్దోడికి ఉంది కదా, ఇక సో నాకు కూడా వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ ఎక్కువ పాలకూర ఉంది కాబట్టి పప్పు కొంచెం తగ్గించి వేసుకున్నాను, అంటే కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది, ఎవరు తినలేం కదా అని. సో ఇక్కడ పప్పు గుత్తి లేదు కాబట్టి పొటాటో స్మాషర్తో మెదుపుకుంటున్నాను. మంచిగా మెత్తగా ఉడికిపోయింది అనమాట పప్పు. నాకు ఇలా ఒక సాంబార్లో తప్ప మిగతా ఏ కర్రీలో మిగతా ఏ పప్పు కర్రీ వండినా కూడా ఇలా మెత్తగా ఉడికితే కొంచెం మంచిగా అనిపించదు అనమాట. కొంచెం పలుగ్గా ఉంటే బాగుంటుంది పాలకూర పప్పు, టమాటా పప్పు లాంటి వండినప్పుడు. అండ్ పక్కనే రైస్ కూడా కుక్ చేస్తున్నాను. అండ్ పప్పు కూడా ఉడికిపోయింది కదా, తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట. అట్లీస్ట్ మా వాడు ఈ కుకింగ్ వర్క్ అయ్యేంతసేపు అయినా పడుకుంటాడు అనే సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ పప్పు కొంచెం వాటర్ ఉంది కదా, సో పోపు వేసిన తర్వాత మరి కొంచెం సేపు మరిగా పెడితే మనకు దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి లిక్విడ్ లిక్విడ్గా కనిపిస్తుంది. అది చల్లారింది అనుకోండి మళ్ళీ మొత్తం దగ్గరగా వస్తుంది. ఆ పాలకూరలో టమాటో వేసుకోవద్దు కాబట్టి మనం చింతపండు పులుసు కావాలంటే వేసుకోవచ్చు. సో ఇంకా నేను ఇక్కడ ఏం పులుసులో యాడ్ చేయలేదనమాట, జస్ట్ పాలకూర పప్పు వండాను. కావాలంటే చారు చేసుకోవచ్చు తర్వాత అన్నట్టుగా. అండ్ ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. నాకు ఏం భయం అంటే మా చిన్నోడు ఏ సౌండ్కి లేసి కూర్చుంటాడో అని ఎంత జాగ్రత్తగా వండుతానంటే అంత జాగ్రత్తగా ఏ సౌండ్ ఏ బౌల్ కూడా కింద పడకుండా వండుతానమాట. అండ్ ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోతుంది. మళ్ళీ మా చిన్నోడు లేసేసరికి అన్నీ రెడీగా ఉంటే వాడికి తినిపించి ఆడిపోయవచ్చు అనమాట. అండ్ మా చిన్నోడికి మార్నింగ్ దోశ వేసాను, అంటే మా పెద్దోడికి స్కూల్కి తింటాడేమో అని. బట్ తినలేదు, అస్సలు తినట్లేదు అనమాట. వాడికి ఫుడ్ ఏమనిపిస్తుందో కానీ అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. సో అందుకని అది ఇక్కడ బయట పెడితే కుక్క అయినా కోతైనా తింటుంది కదా, పడేయడం ఎందుకు అన్నట్టు బయట పెట్టడానికి వచ్చాను. అండ్ ఇక్కడ బయట బ్యూటిఫుల్ సీనరీ కనిపించింది, అందుకని మీకు అది చూపిస్తున్నాను. అంటే మేకలు ఆ గ్రీనరీ అంటే చూడని విషయం కాదు, చూస్తూనే ఉంటాం కానీ ఆ గ్రీనరీకి, ఆ మేకలకి, ఆ మేకల కాపలదారికి మంచిగా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే చిన్నగా మనం ఒక అన్ని గిన్నెలు అటు ఇటు జరపడంతోనే మన కిచెన్ అనేది మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను కొన్ని వస్తువులు ఏం చేశాను, అటు ఇటుగా జరిపేసి మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ వాడు ఇంకా లేవలేదు, ఇక మిగతా అంట్లు ఉన్నాయి అనమాట చాలానే. సో అవన్నీ తోమడానికి రెడీ అవుతున్నాను అనమాట. అంటే జుట్టు ఇట్లుంటే మనం ఏం తోమలేం కదా అంత. మీకు ఇక్కడ ఏం చేసి చూపిస్తున్నానంటే అది బ్యాంగిల్ ఉంటుంది కదా, మనం మెటల్ బ్యాంగిల్ లాంటివి వేసుకుంటాము. మెటల్ బ్యాంగిల్ లాంటివి వేసుకుంటే ఏమంటే నాకు పడవు, దురదలేస్తూ ఉంటుంది. అంటే నేను ఏదో గోల్డ్ వేసుకొని తిరుగుతాను అని కాదు, గాజు బ్యాంగిల్స్, ప్లాస్టిక్ బ్యాంగిల్స్ లాంటివి అంటే పడతాయి. బట్ ఇక్కడ మనకు మెటల్ యూజ్ చేస్తాము అనుకోండి అస్సలు పడవు అన్నమాట. ఈవెన్ చెవులకు కూడా మనము ఆర్టిఫిషియల్ జ్యువెలరీ పెట్టుకుంటాం కదా, ఏదైనా ఒక్క డే పెట్టుకుంటాను, మళ్ళీ నైట్ తీసి పక్కకు పెట్టకపోతే చెవులోంచి ఇట్లా నీరులాగా కారిపోతుంది అనమాట ఆ హోల్స్ నుంచి. సో ఇవన్నీ తోమేసుకోవడానికి నాకు ఇవి తోమే టైంలో కూడా మా చిన్నోడు లేగలేదు, మంచిగానే పడుకున్నాడు అనమాట. అంటే ఈ పని చూసారా, అసలు ఇంటికాడ ఉంటే ఖాళీగా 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 ఉంటాం అంటారు, ఎక్కడ ఖాళీ ఉంటుందండి మీరే చెప్పండి. అస్సలు కుదరనే కుదరదు అస్సలు. అంటే పిల్లలు పెద్దోళ్ళే స్కూల్కి వెళ్తే ఏమైనా కొంచెం టైం దొరుకుతుందేమో కానీ ఇట్లా పిల్లలు చిన్నోళ్ళు అయ్యి అయినా పిల్లలు స్కూల్కి వెళ్ళినా కూడా టైం ఏమి ఉండదులేండి. ఎందుకంటే వాళ్ళు వెళ్ళేంతవరకు వాళ్ళ చుట్టూ చేయాలి, వాళ్ళు వెళ్ళాక వాళ్ళు ఉన్నాయి తోమేసుకొని మనం ఏదైనా తినడానికి టిఫిన్ చేసుకొని మళ్ళీ లంచ్కి ప్రిపేర్ చేసి ఆ ఉన్న బట్టలు అవి వాష్ చేసుకొని, మీకు బట్టలు అంటే ఇప్పుడు నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి కూడా తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు వెళ్ళి అవన్నీ ఎండేసి అవి ఉన్నాయి తోమేసి మడత పెట్టుకునేసరికి మళ్ళీ వాళ్ళు వస్తే వాళ్ళకి పాలు స్నాక్స్ అని కూడా అవి పెట్టి మళ్ళీ నైట్ కుకింగ్ స్టార్ట్ చేసేసరికి టైం అయిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ చెప్పాను కదా, ఇక లంచ్ టైం అయింది, నేను లంచ్ చేస్తున్నాను. మా చిన్నోడు కూడా లేచి కూర్చున్నాడు, వాడికి తినిపించాను అనమాట. ఇక్కడ నేను పప్పు వట్టి పప్పు తినబుద్ధి కాదనమాట నాకు కూడా, అంటే కొంచెం చట్నీ ఉంది వేసుకున్నాను. బట్ ఇక్కడ మిక్చర్ ఉండే మా తమ్ముడు తెచ్చుకొచ్చింది, సో ఆ మిక్చర్ కూడా వేసుకొని తింటున్నాను అనమాట. కొంచెం బాగుంటుంది. మీలో ఎంతమంది తింటారు ఇట్లా? అంటే కొంచెం చేగోడీలు వేసుకోవడం, అప్పాలు ఉంటే అప్పాలు వేసుకొని అన్నంలో పెట్టుకొని తినడం. అండ్ ఇక్కడ పాలకూర కర్రీ ఎక్కువ ఉంది కాబట్టి నేను రైస్ కొంచెం తక్కువ వేసుకొని, తక్కువ అంటే ఇంత తింటాను ఈజీగా, నేను ఒకటే పూట తింటాను కాబట్టి మంచిగా తిన్నా గట్టిగా తింటాను, డైటింగ్ చేసినా గట్టిగా చేస్తాను అనమాట. సో ఇలా పెట్టుకున్నాను అనమాట. అండ్ ఆ గిన్నె తీసి పక్కన పెడతాను కానీ తినడానికి, తినేటప్పుడు మీకు చూపించడానికి ఆ గిన్నెలో సర్వ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, ఎప్పుడైనా మీరు ట్రై చేయండి అన్నంలో మిక్చర్ వేసుకొని తినడం అనమాట. అండ్ ఇక్కడ చింతకాయతో పొట్టుతో చేశాడు కదా, ఏం చేశాడంటే వాటర్ క్యాన్లో మనకు ఫిల్టర్ వాటర్ ఉంటుంది కదా, సో అందులో తీసుకొచ్చి ఆ చింతకాయ వేసాడు అనమాట. చూడండి, మా పెద్దోడు కూడా ఇలాగే చేసేవాడు. దానిపైన మూతుంటే ఎప్పుడు మూత పెడతా ఉండలేం కదా, అందుకని పెట్టకుండా ఉండేసరికి అందులో ఏదో ఒకటి తెచ్చేసాడు. సో ఇప్పుడు బిందెలు ఉన్నాయి కానీ బిందెలు పైన ఉన్నాయి, నేను వాటిని తీయలేదు. ఇప్పుడు ఆ క్యాన్ కడిగి అందులోని వాటర్ ఇందులోకి షిఫ్ట్ చేయాలి. చూడండి ఇంకెట్లా నాటకాలు చేసుకుంటూ ఏడుస్తున్నాడు. వాడిని అరిచానని, అలా చేస్తున్నావు ఎందుకు, అంత నాకు పని ఎక్కువ పెడుతున్నావు ఏమని. అప్పుడే ఏడ్చాడు, అప్పుడే నవ్వుతున్నాడు చూసారా. ఏదో ఒక పని ఎక్స్ట్రా పని యాడ్ చేస్తూనే ఉంటాడు, యాడ్ చేస్తూనే ఉంటాడు, నా కోసం రెడీగా ఉంటాడు. మా మమ్మీ ఖాళీగా ఉంటుందేమో అనుకొని. సో ఇక త్రీ వరకు మా తమ్ముడు వచ్చాడు అనమాట. మా అమ్మ వాళ్ళు సండే కదా నెక్స్ట్, సో సాటర్డే రోజు ఈవినింగ్ వచ్చాడు. మా చిన్న పెద్దోడు వచ్చినాక తీసుకెళ్దామని. సో అంతలోకి నేను చింతకాయ పొట్టు మొత్తం తీసాను అనమాట. ఎంత ఇబ్బంది ఏంటంటే మా చిన్నోడు అది తినుకుంటూ నోట్లో పెట్టుకుంటున్నాడు, నాకు తీయనికి అస్సలు కుదరట్లేదు. ఇక ఎట్లా కింద మీద పడి మొత్తం తీసాను. తీసేసి ఇక పాలు పెట్టి పిల్లలకు పాలు పోసేలోపు మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి వచ్చాడు. మళ్ళీ ఇక సండే రోజు ఇంటికి వెళ్తున్నాం కదా, నా గిన్నెలన్నీ తోమేసి అన్నీ నీట్గా ఇల్లంతా సర్దేసి వెళ్ళాను అనమాట. అండ్ వెళ్తుంటే మధ్యలో దారిలో పెట్రోల్ అయిపోయింది బండిలో. మళ్ళీ పెట్రోల్ బంక్ దగ్గర ఆగి పెట్రోల్ బంక్లో బండిలో కొట్టించుకొని, అంటే బాటిల్లో పోయించుకొని తీసుకొని వెళ్ళామన్నమాట. మా చిన్నోడు ఏడవడం అన్నమాట, బండి దిగితే బండి ఎందుకు దిగాం, బండి ఏమో తీసుకుపోయినట్టుగా ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు. నాకు మా ఇంటికి వచ్చాక ప్రాణం లేచి వచ్చినట్టుగా అయింది. అంటే పిల్లలకు కొంచెం బర్డెన్ తగ్గుద్ది కదా, మా అమ్మ పట్టుకుంటుంది, మా తమ్ముళ్ళు చూసుకుంటారు. అందువల్ల నాకు కొంచెం లైట్ వెయిట్గా అనిపిస్తుంది అనమాట పిల్లల్ని చూసినప్పుడు. ఇక్కడ మా అమ్మతో నేను ఏదో మాట్లాడుతున్నాను, ఆ టాపిక్ ఏందో నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు. సాటర్డే టాపిక్ అనమాట. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏముంటుంది, పడుకోవడం, టీవీ చూడడం, అన్నీ చేతి దగ్గరికే వస్తాయి కదా. ఆల్మోస్ట్ నేను రీల్స్ చూసి నవ్వుకుంటాను కానీ అది మాత్రం రియల్గానే జరుగుతుంది ఆల్మోస్ట్. ఇక నేను ఇక్కడ ఫ్రై సాటర్డే కూడా రైస్ తినను కాబట్టి మా అమ్మ కూడా తినదు. సాటర్డే రోజు మా అమ్మ కూడా ఒక్క పొద్దు ఉంటుంది. ఉప్మా చేస్తాను, మా అమ్మ కూడా టమాటా పప్పు చేసింది. మా అమ్మ వంటలు బాగా చేస్తుంది, మా అమ్మదే నాకు వచ్చింది. నేను కూడా వంటలు బాగా ఆల్మోస్ట్ మంచిగా ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మంచిగా చేస్తాను అనమాట. సో నాకు ఉప్మా అంటే అట్టిగా తినబుద్ధి కదా, అస్సలు తినాలన్నమాట. చట్నీ కర్రీ ఏదైనా ఉంటే చిన్నప్పుడు తినేవాళ్ళం, బట్ ఇప్పుడు మంచిగా కర్రీస్ వేసుకొని తినడం అలవాటు అయిందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచ్ చేస్తున్నారు కానీ బట్ సబ్స్క్రైబర్స్ మాత్రం రావట్లేదు అనమాట. షార్ట్ వీడియోస్కి వస్తున్నాయి కానీ. Thank you, thank you so much for watching.